పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మహాభక్తులారా, సంభవామి యుగే యుగే అనగా అధర్మమునకు వృద్ధియు ధర్మమునకు హానియు కలిగినప్పుడు ఈ ప్రపంచమున ధర్మమును స్థాపించుట కొరకై నేను అవతరించెదను. అదీనుగాక స్థితి లయాకారుండనై భూదేవి వారము భాపుట కొరకై పరిపూర్ణయాచార్య ప్రకృతాంబ అను పుణ్య దంపతుల నోము ఫలముగా నేను ఉద్భవించి తిని. అటు పిమ్మట పాపాగ్ని మఠమును పావనము గావించి రవ్వల కొండయందు రమణీయమైనటువంటి కాలజ్ఞానమును రచించి ఒక చింత చెట్టు కింద పాతర యందు భద్రపరిచితిని. అటు పిమ్మట అగసాల వృత్తిచే జీవించుచు అన్నాజయ్య గారికి అచ్చమాంబ గారికి ఉపదేశమిచ్చి అచ్చమాంబ గారి సుపుత్రునకు కనుచూపు నొసంగి తదుపరి కంది మల్లయ్య పురమునకేగి అచట పెద్దల సమక్షమున పోలేరు చే నిప్పు తెప్పించినాను. అటు పిమ్మట పెదకోమర్లాను గ్రామను గ్రామమునకు అరుగుదెంచి శివకోటయాచార్య జగదాంబికల యొక్క పుత్రికారత్నమగు గోవిందమాంబను పరిణయమాడి రాజయోగ మార్గము చే జీవించుచు పలు పుణ్యక్షేత్రములను దర్శించి పోతులూరయాచార్య, శివరామయాచార్య, ఓంకారయాచార్య, సిద్ధలింగయాచార్య, శివరామయాచార్య అను పంచమ పుత్రులను బడసి కడగట్టు బిడ్డయగు శ్రీ వీరనారాయణమ్మచే విఖ్యాతి చెందినవాడను కావున నేను బ్రహ్మమునైతిని. మహాభక్తులారా, నేనే బ్రహ్మము వినుడి కామాది గుణముల ఆ నేనే బ్రహ్మము వినుడి కామాది గుణముల నామారూప క్రియల నష్టము పరచిన నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా. మహాభక్తులారా, కామాది గుణములు అనగా కామము, క్రోధము, లోభము, మోహము, మదమాశ్చర్యములు అనబడి పంచమ దుర్గుణములను ఆవలకు నెట్టివేసి ఖేచరీ ముద్ర యందు నిలిచి ఉన్నాడు కావున నేను బ్రహ్మమునైతిని. మహాభక్తులారా, ముద్రాల భావము మూలము తెలిసియు, ముద్రాల భావము మూలము తెలిసియు, చిద్రూపమై వెలుగు చిన్మయుని కనుగొన్న నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా. మహాభక్తులారా, ముద్రాల భావమనగా ఖేచరి, భూచరి, షణ్ముఖ, శాంభవి, విరాధ అను పంచమ గుణములను తెలిసి ఉన్నవాడను కావున నేను బ్రహ్మమునైతిని. మహాభక్తులారా, అష్టాయోగాభ్యాస మనసా సాధన చేసి ఆ అష్టయోగాభ్యాస మనసా సాధన చేసి నిష్ఠ చే వెలుగొందు నిజ రూపు కనుగొన్న నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా, మహాభక్తులారా, అష్టయోగములు అనగా యమ, యమని, యమానిష, ధ్యాన, జ్ఞాన, ధారణ, సమాధి, నిష్ఠ మొదలగు అష్టమ యోగములను తెలుసుకున్నవాడను కావున నేను బ్రహ్మమునైతిని. నడినాళముల వెల్గు నాగస్వరూపుని, నడినాళముల వెల్గు నాగస్వరూపుని ముదమున కనుగొని ముక్తి మార్గము గన్న నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా, మహాభక్తులారా, నడినాళము అనగా బిడాపంగల మధ్య సుషుమ్నాను ఒక నాళము కలదు. అట్టి నాళమును సహస్రారము అని అందరు. అట్టి సహస్రారపేటి యందు జ్యోతిర్మయాకారుండనై నిలిచి ఉన్నవాడను కావున నేను బ్రహ్మమునైతిని. పంచవింశతి తత్వ భావములను గాంచి ఆ పంచవింశతి తత్వ భావములను గాంచి మించి వాయువును కుంభించి రేచకమందు నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా, మహాభక్తులారా, పంచ అనగా ఐదు, వింశతి అనగా ఇరువది, మొత్తము ఇరువది ఐదు తత్వముల యొక్క మూలభావమును తెలుసుకున్నవాడను కావున నేను బ్రహ్మమునైతిని. సాంఖ్యతారకముల సాధించి మనస్క, సాంఖ్యతారకముల సాధించి మనస్క భావము కనుగొని పరిపూర్ణుడనై ఉన్న నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా, మహాభక్తులారా, సాంఖ్యయోగము, తారకయోగము, అమనస్కము, అచలము అయినటువంటి సకల యోగ మార్గములను తెలుసుకున్నవాడను కావున నేను బ్రహ్మమునైతిని. క్షరమునుగాక క్షరచిత్కలాతీత క్షరమును కాక క్షరచిత్కలాతీత భరితమై మోక్ష రాజ సంపద నొంది నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా, మహాభక్తులారా, క్షరము అనగా నశించునది, అక్షరము అనగా శాశ్వతమైనది. అట్టి శాశ్వతమైన సామ్రాజ్య సౌధమునకు ముక్తి మార్గమే తొలి సోపానమని తెలుసుకున్నవాడను కావున నేను బ్రహ్మమునైతిని. వాద భేదములను వర్తించి కల్మాష వాద భేదములను వర్తించి కల్మష భేదముగాంచి మోదము నొందిన నేనే బ్రహ్మమురా. పామరులారా, ఓ నరులారా, మానవులారా. మహాభక్తులారా, ఇంకనూ మును ముందు కొంత కాలజ్ఞానమును తెలిపెదను. నాదు వాక్యము వేద వాక్యమురా, జనులార వినుడి, సాధు జనులకు మోద భరితమురా. నాదు వాక్యము వేద వాక్యము ఆంధ్ర భారత మందు ఎప్పుడు, నాదు వాక్యము వేద వాక్యము ఆంధ్ర భారత మందు ఎప్పుడు కాదు కాదన జాలరెవ్వరు కాలగతి ఈ కాల జ్ఞానము. నాదు వాక్యము వేద వాక్యమురా, జనులార వినుడి, సాధు జనులకు మోద భరితమురా. విక్రమేశ్వర మధ్యమందున అక్రమాలతో అలమటింతురు, విక్రమేశ్వర మధ్యమందున అక్రమాలతో అలమటింతురు, వక్ర మార్గములన్నీ పోయి విక్రమార్గము పుట్టు ఇలలో. నాదు వాక్యము వేద వాక్యమురా, జనులార వినుడి, సాధు జనులకు మోద భరితమురా. పగటి పూట చుక్కలెన్నో పిక్కటిల్లి మెరిసిపోగా, పగటి పూట చుక్కలెన్నో పిక్కటిల్లి మెరిసిపోగా, పగలు రెడ్డి తురగ జాతుల తగవులాటలు జనులు చచ్చును. నాదు వాక్యము వేద వాక్యమురా, జనులార వినుడి, సాధు జనులకు మోద భరితమురా.
గిరిజ కంటను నీరు కారును, గరల కంటను అగ్ని దూకును. గిరిజ కంటను నీరు కారును, గరల కంటను అగ్ని దూకును. ముప్పు తెచ్చే ముసలి ఒకటి చప్పున శ్రీగిరిని కొట్టును. నాదు వాక్యము వేద వాక్యమురా, జనులార వినుడి, సాధు జనులకు మోద భరితమురా. కనక దుర్గా ముక్కు పోగు కనని కృష్ణ పైకి లేచి, కనక దుర్గా ముక్కు పోగు కనని కృష్ణ పైకి లేచి, జనులు నీట మునిగి తేలును, కని కనని వినని కంపు కొట్టును. నాదు వాక్యము వేద వాక్యమురా, జనులార వినుడి, సాధు జనులకు మోదభరితమురా. మహాభక్తులారా, ఇకను ముందు ముందు కాలజ్ఞాన విషయములో ముందు ముందుగా తెలిపెదను.
మైకు పెట్ట నేనేం చేశాను
కావున
బాగుంది అంటే వినరాలేదు. నేనేం చేశాను? ఏ మైక్ వద్దని చెప్పి ఉత్త గొట్టం తీసుకొచ్చి పెట్టి పెట్టి ఏదన్నా ఇది రాలేదంటే తగ్గేమన్నారా నేను అంటే తీసుకున్నా.
పెట్టాల మైకు.
నువ్వేం చేసినావు? ఉత్త గొట్టం తీసుకొచ్చి పెట్టినావు, పెట్టి ఏందన్నా నేను అంటే నువ్వేమన్నావు? సౌండ్ తగ్గేమన్నావు అంటే తీసుకోయా నేను.
ఎందుకు తగ్గియాలా?
హలో అట్లా పెట్టి ఏందన్నా ఇదేనంటే సౌండ్ తగ్గేమన్నాను అంటే తీసుకో.
హలో. ఏముంటది?
రాకపోతే ఏం చేద్దాం? రెండు మందికి ఉంటుంది. నేను చేసినా బాగుంది.
సరే సరే పెట్టి.
మైకు పెడితే మనం వాడగలుగుతాం.
మహాభక్తులారా,
ముందు ముందుగా కొంతకాలం
మునుముందుగా కొంతకాలము తర్వాత కొంత కాలజ్ఞానం ఇంకనూ తెలిపెదను.
కాలజ్ఞానం.
అది ఏనోగాక నేను యోగ నిద్రలో ఉండగా మదీయ ప్ర ప్రథమ శిష్యుడైనటువంటి దూదేకుల సిద్ధుడు నన్ను సమీపించుచున్నట్లుగా నేను ఎరిగి తిని. ఏడి సిద్ధుడు ఇంకనూ రాడాయి. నేనిక పూజా సమయమైనది, కావున నేనిక మఠమునకు వెళ్ళిపోయేదను.